నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. పాక్ తోక వంకెర, పాకు తోక కాదు, పాకిస్తాన్లో ఉన్న ఆ ఉగ్రవాదుల కుక్కల యొక్క తోక వంకెర. ఎందుకంటే వెనకడికి ఒక సామెత ఉండే, కుక్క తోకకు రాయి కట్టి కిందికి ఇచ్చి పెడితే రాయి ఉన్నంతసేపు అది కిందికి ఉంటుందట, రాయి ఇడుసుడితోటే లడ్కన మళ్ళీ మీదికి పోతుందట. అంటే ఈ పాకిస్తాన్ కొడుకులది అవగట్ల అన్నట, కుక్కతో అన్నట్టు. వీళ్ళను డైరెక్ట్ ఏం లేదు, చెప్పులతో చెప్పులతో అన్నాలే. నిజంగా ముఖం పట్టుకొని బహిరంగంగా చెప్పులు మెడకేసి చెప్పులతో అనాలి ఈ బాడుకోలకు, పాకిస్తాన్లకు. మళ్ళీ డ్రోన్లతో దాడులు, జమ్ములో సైరన్ల మోత, జవాన్లే లక్ష్యంగా కుట్రలు. ఇక చూడు జవాన్లే. నాకు అర్థంగా అడుగుతున్నా, అరే పాకిస్తాన్ కుక్కలారా, మీ పౌరులో మీ సైనికులో చంపడం మా ఉద్దేశం కాదు. మీరు పెంచి పోషిస్తున్న ఆ గంజాయి మొక్కలు ఏవైతే ఉన్నాయో, ఉగ్రవాది అనే గంజాయి మొక్కను చంపి ప్రపంచ దేశాలకు ఉగ్రవాదం లేకుండా చేయడమే మా లక్ష్యం. ఎన్ని దాడులు, ఎంత ఓపిక పట్టుకుంటున్నాం, ఇప్పటికీ ఎంత ఓపిక, ఎంత సహనంతో ఉంటాను. మీరు ఎన్ని దాడులు చేసినా, ఎంతమంది వీర జవాన్లను చంపినా, అయినా కూడా శాంతియుతంగానే పోదామని చెప్పి అయినా కూడా ఇప్పటికీ శాంతియుతంగానే ఉంటాను. మీ కుక్క బుద్ధి ఇంకా మార్చుకోరు. పాక్ దాడుల నేపథ్యంలో ప్రధాని వరుస సమీక్షలు, ముందు త్రివిధ దళాధిపతులతో భేటీ, సరిహద్దులు విమానాశ్రయాల భద్రతపై సమీక్ష, జైశంకర్ అజిత్ దోవల్ సమావేశం, జమ్మూలో పాక్ డ్రోన్ దాడులపై చర్చ, పాకిస్తాన్ తప్పుడు ప్రచారాలపై విదేశాంగ శాఖ ఆగ్రహం, మత విద్వేషాలు రెచ్చగొట్టదంటున్న విక్రమ్ మిస్రీ, టర్కీ డ్రోన్లతో దాడులు చేస్తుందన్న కల్నల్ సోఫియా. చూడు, డ్రోన్లతో కూడా దాడులు చేస్తారు ఈ బాడుకావులు. అరే బాయ్ సాబ్, మీరు ఏమో అనుకుంటారు, ఒక్కటే అనుభవం పంపిస్తాం అనుకో, మీ పాకిస్తాన్ ఒక్కటే నిమిషాలు మొత్తం దేశంలో ప్రపంచ పటం లేకుండా పోతుంది. మీరు ఏమనుకుంటారు? నేటి నుంచి మిస్ వరల్డ్ పోటీలు, గచ్చిబౌలిలో ఏర్పాట్లు. ఇక చూడవా, ఈయనకైనా పని లేదు. ఇంకోటి ఉన్నది వెనకట సామెత, ఇల్లు గాలి ఒకటి ఏడుతాడన్నట్టు, ఇంకోటి ఏదో గాలి ఇంకోటి ఏడ్చినట్టు, దేశమేమో అక్కడ యుద్ధానికి కాలు దువ్వుతుందిరా స్వామి అని చెప్పి అంటుంటే ఈయన మిస్ వరల్డ్ పోటీలు పెడతాండి. ఈయన ఒక పక్క ఐపీఎల్ ఆగిపోయింది, ఒక పక్క క్రికెట్ మొత్తమే స్టాప్ చేసింది కేంద్రము. ఈయన మిస్ వరల్డ్ పోటీలు పెట్టి మరి ఇప్పుడు తెలంగాణకు ఏం పథకం పట్టుకొస్తాడో, మరి ఆ పథకం వల్ల ఈ ప్రజలకు ఏం న్యాయం అవుతుందో తెలియదు. కానీ మిస్ వరల్డ్ మిస్ వరల్డ్ అని చెప్పి ఇక ఓ తెగ చించుకుంటారు వీళ్ళు. ఇప్పుడు ఈ మిస్ వరల్డ్ పోటీ పెట్టడం వల్ల ఈ తెలంగాణకు ఏం పరిశ్రమలు వస్తాయి, ఉపాధికి యువతకు ఏం ఉపాధి దొరుకుతుంది, రైతుకు ఏం న్యాయం జరుగుతుంది? ఈ మిస్ వరల్డ్ వచ్చి రైతు గిట్టుబాటు ధర వచ్చి కొనుక్కొని పోతారా వాటిలో ఏమన్నా?
ఉన్నకాడ ఉండగా అసలే యుద్ధం ఉన్నది, వాడెవడన్నా వచ్చి పుసుక్కన ఈ మిసోరల పోటీల కాడ ఏమన్నా అనుభవం ఏదేదో వాడేస్తే ఎంత ప్రాణ నష్టం జరుగుతుంది? కొంచెం అన్నా ఆలోచించారు. నిజంగా మన నిన్న జరిగిన ఉగ్రముఖల దాడులలో మన తెలుగు జవాను మృతి చెందిండు. జమ్మూలో ఉద్రిక్తత పరిస్థితులు, తెలుగు జవాన్ వీరమరణం, ప్రముఖుల నివాళులు. నిజంగా మన జవాన్లు దేశం కోసం ఎంతో పోరాడుతూ ఉన్నారు. దేశ రక్షణలే భాగంగా వాళ్ళు గస్తీ కాస్తూ ఉన్నారు. భార్య పిల్లలను ఇడిచిపెట్టి, తల్లిని తండ్రిని లెక్క చేసి ఇడిచిపెట్టి, దేశమే నా రక్షణ, నా దేశమే నా తల్లి, నా దేశమే నా తండ్రి అని పోయి బార్డర్లో కావలి కాస్తూ ఉన్నారు వీళ్ళు. నిన్న మన తెలుగు కుర్రోడు వీరమరణం పొందిండు. నిజంగా అన్న, నీ అసలు జవాను మాకు పుట్టడు అన్న. మీరు ఎక్కడున్నా కానీ నీ ఆత్మ శాంతించాలి. నిజంగా నీ అసలు జవాన్ నేను అయ్యే ఉంటే ఎస్ 100% చెప్తా ఉన్నా, నీ అసలు బతుకు నేను బతకాలనుకుంటా. ఎందుకంటే దేశం కోసం ప్రాణాలు అర్పించడంలో ఉన్నంత మజా దేంట్లో ఉండదు. ఎవడైనా చూస్తాడు, సావు సమస్య కాదు. కాకపోతే విషయం ఏంటి అంటే దేశ రక్షణ కోసం చచ్చిపోవడం అనేది ఎంతో గర్వకారణం. ఎస్, రేపు ఒకరు నాకు చావు వచ్చింది అంటే భవిష్యత్తులో మన భారతదేశం పాకిస్తాన్ యుద్ధం సైరన్ మోగింది అంటే నా ప్రాణాలను నేను దేశ రక్షణ కోసమే పోయి అక్కడ అర్పిస్తా. ఇది మాత్రం 100% నేను చేసి తీరుతా, నాకు ఇష్టం. జమ్మూలో ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ సైన్యం చేస్తున్న దాడులను భారత సైన్యం ధీటుగా తిప్పికొడుతున్నది. అదే యుద్ధంలో తప్ప సైనికులు సామాన్యులు సైతం కన్నుమూశారు. కాశ్మీర్లో పాక్ మూకలు జరిపిన కాల్పుల్లో తెలుగు జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. ఈయనది ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లి తండా. మురళీ నాయక్ భౌతిక కాయాన్ని శనివారం స్వస్థలానికి తరలించినట్టు అధికారులు వెల్లడించారు. అగ్నివీర్ పథకం కింద 3 ఏళ్ల కిందట ఆర్మీలో చేరిన మురళి నాసిక్లో శిక్షణ పొంది అస్సాంలో పనిచేశాడు. పాకిస్తాన్తో యుద్ధం అనే నేపథ్యంలో కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్నాడు. గురువారం రాత్రి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కాల్ మాట్లాడిన వారంలో సెలవు మీద ఇంటికి రావాల్సి ఉంది. ఇంతలోనే గురువారం రాత్రి కాల్పుల్లో కన్నుమూశారు. మురళీ నాయక్ వీరమరణం పట్ల తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. నిజంగా ఒక వారం రోజులలో సెలవు పెట్టుకొని ఇంటికి వస్తా అనుకున్నాడట. కాకపోతే అంతలోనే ఈ యుద్ధం సంబంధించిన డ్యూటీ పడి నేను పోవడం జరిగింది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. నిజంగా అన్న నీకు సెల్యూట్ అన్న. నువ్వు ఎక్కడున్నా నీ ఆత్మ శాంతించాలి. దేశం కోసం నీ ఆశయాలను, నీ యొక్క కోరికలు ఏవైతున్నాయో దేశం పట్ల 100% నేను చేయడానికైతే రెడీ ఉంటా ఉన్నా. నువ్వు ఎక్కడున్నా నిజంగా మా గుండెల్లో నిజంగా నువ్వు దేవుని లెక్క నిలిచిపోతావు అన్నా. 100% చెప్తా ఉన్నా. నువ్వు మాకు దేవునిగానే మేము భావిస్తూ ఉంటాం.